హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు మీకోసం. వైదిక జ్యోతిష్యశాస్త్రం ప్రకారం గ్రహాల గమనం ఈరోజు మీ జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో తెలుసుకోండి. ప్రేమ, ఆరోగ్యం, వృత్తి జీవితంలో శుభ ఫలితాలు, ఎదురయ్యే సవాళ్లను ఎలా ఎదుర్కోవాలో వివరంగా చూడండి. రాశి ఫలాలు అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వైదిక జ్యోతిషశాస్త్రంలో మొత్తం పన్నెండు రాసుల గురించి వివరించారు. గ్రహాలు, నక్షత్ర, రాసుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఏ ఏ రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏ ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం అక్టోబర్ ఇరవై ఐదు కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఏ రాశి వారికి ప్రయోజనం చేకూరుస్తాయో తెలుసుకోండి. మేషరాశి, ఈరోజు మీరు అనేక పనులు పూర్తి చేస్తారు. అయితే మీ గురించి మీరు శ్రద్ధ వహించడానికి ప్రాధాన్యత ఇవ్వడం అవసరం. సహనం, సృజనాత్మకతకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం, ఎందుకంటే అన్ని ప్రణాళికలు ఊహించిన విధంగా జరగవు. వృషభ రాశి, ఈరోజు వృషభ రాశి వారు విజయాలను అందుకుంటారు. అనుకున్నవి పూర్తి చేయడంతో సంతృప్తి ఉంటుంది. మీ లక్ష్యాలు ఈరోజు మీ వాస్తవ అవసరాలు మరియు కోరికలకు అనుగుణంగా ఉన్నాయో లేదో చూద్దాం. మిథున రాశి, మీ లక్ష్యానికి అనుగుణంగా ఎంపిక చేసుకోవడం ద్వారా సంతృప్తి వస్తుందనే విషయాన్ని గుర్తుంచుకోండి. మీకు నిజంగా కావలసిన దానిపై దృష్టి పెట్టండి. మీకు వచ్చిన అవకాశాలను సరిగ్గా వినియోగించుకోండి. కర్కాటక రాశి, ఈరోజు ఈ రాశివారు ఆశయాలను నెరవేర్చడం ఎంత అవసరమో సంబంధాన్ని బలోపేతం చేయడం కూడా అంతే అవసరం. మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి సమయం కేటాయించండి. మీకు నిజంగా ముఖ్యమైన వాటిపై దృష్టి పెట్టండి. సింహరాశి, ఈరోజు మీ అంతర్దృష్టిని విశ్వసించండి. మీరు తీసుకోవాలనుకుంటున్న రిస్క్ల గురించి స్పష్టంగా ఉండండి. ఏదైనా చాలా ప్రమాదకరంగా అనిపిస్తే ఇతరులకు పనిని అప్పగించడానికి లేదా సహాయం తీసుకోవడానికి వెనుకాడొద్దు. కన్యారాశి, ఈరోజు కన్యారాశి వారి ప్రేమ జీవితం ఆనందంగా సాగుతుంది. జీవితంలో సంతోషం ఉంటుంది. ఒంటరిగా ఉంటున్నవారు నచ్చిన వ్యక్తితో ప్రేమ విషయాన్ని చెప్పేయడమే మంచిది. తులరాశి, ఈరోజు తులారాశి వారు ప్రేమించిన వారితో సంతోషంగా ఉంటారు. సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉంది. కొన్ని మార్పులు మిమ్మల్ని బాధించవచ్చు, కానీ జాగ్రత్తగా ముందుకు సాగడం, మీ పనులలో వివేకంతో ఉండటం చాలా ముఖ్యం.
వృశ్చిక రాశి, ఈరోజు ఉత్తేజకరమైన జీవితాన్ని గడపండి, పార్టీలకు వెళ్ళండి, క్రొత్త అభిరుచిని ప్రయత్నించండి లేదా ఆన్లైన్ డేటింగ్ కోసం సైన్ అప్ చేయండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడంపై ఎక్కువ దృష్టి పెట్టండి. పనిపై దృష్టి పెట్టండి. ధనుస్సు రాశి, ఈరోజు ధనుస్సు రాశి వారు పని, ప్రేమపై దృష్టి కేంద్రీకరిస్తారు. బిజీ షెడ్యూల్ ఉన్న జీవిత భాగస్వామితో కలిసి నాణ్యమైన సమయాన్ని గడపడంపై దృష్టి పెట్టండి. మీ పనిభారం గురించి ఓపెన్గా ఉండండి. ఒకరి లక్ష్యాలను మరొకరు అర్థం చేసుకోవడం వల్ల విషయాలు సులభం అవుతాయి. మకర రాశి, నేడు ఒత్తిడిని తగ్గించండి. మీరు మీ భాగస్వామితో కలిసి గడిపిన కొన్ని క్షణాలు కూడా సంబంధాన్ని బలోపేతం చేస్తాయి. సంతోషంగా ఉంటారు. కుంభరాశి, ఈ రోజున మీరు సంతోషంగా ఉంటారు. అపరిచితుడితో మీ పరస్పర చర్య ఉత్కంఠభరితంగా ఉంటుంది. వెంటనే నిర్ణయం తీసుకోకుండా జాగ్రత్తలు తీసుకోండి. మీనరాశి, ఈరోజు మీ ప్రేమ జీవితంలో మార్పులు తెస్తాయి. విశ్వం మీ మార్గం నుండి బయటపడటానికి మరియు మనోహరమైన వ్యక్తిని కనుగొనమని మీకు సంకేతాలు ఇస్తోంది. మీ సంబంధం బలపడుతుంది. ఈ రోజు రాశిఫలాలు మీ జీవితానికి దిశానిర్దేశం చేస్తాయి. తొందరపడకుండా నిర్ణయాలు తీసుకుంటూ గ్రహాల అనుకూలతను సద్వినియోగం చేసుకోండి. ఆశయాలను చేరుకోవడానికి ఇది.